సో అందరికీ నమస్కారం. ఈ వీడియోలో సో టెట్లో ఆన్లైన్లో ఎగ్జామ్ రాసే వాళ్ళు ఎలాంటి మెలకువలు పాటించాలనేది ఈ యొక్క వీడియోలో మాట్లాడుకుంటాం. ముఖ్యంగా సో ఈ ఈసారి కొత్తగా రాసే వాళ్ళైనా పాత రాసే అందరు కూడా సో ఎలాంటి మెలకువలు పాటించాలి, ముఖ్యంగా ఎగ్జాము వెళ్ళే రోజు మీరు ఏ విధంగా ఉండాలనే అంశాల గురించి ఈ వీడియోలో చూస్తాము. మరి కొత్తగా ఈ వీడియోస్ అందరూ కూడా so please subscribe my channel and share friends. ముఖ్యంగా మీరు ఎగ్జాము రేపు ఎగ్జామ్ ఉన్న అనగా మీరు సో మ్యాక్సిమం ఈరోజు సాయంత్రం వరకు సో మీరు చదివేసి ఆపేయాలి. సో ఇలా చదవడం వల్ల మీరు మీ యొక్క మైండ్ అనేది ప్రశాంతంగా ఉంచుకోండి. సో ఎగ్జామ్ టైం వరకు కూడా చాలామంది సో సెంటర్ల వద్ద బుక్లు పట్టుకొని అర్ధ గంట ముందు కూడా దాన్ని రిలీ రివిజన్ చేస్తూ ఉంటారు. అట్లా చదవద్దండి. సో ఏంటంటే మీరు అసలు ఇక్కడ మీకు చాలా క్లియర్గా చెప్తున్నాను ఏంటంటే సో ఎగ్జామ్ ఎగ్జామ్ ఉదాహరణకు టెట్ మీ టెట్ ఎగ్జామ్ అనేది టెట్ ఎగ్జామ్ అనేది సో సెకండ్ రోజు ఉంది. సో సెకండ్ జనవరి సెకండ్ జనవరి సెకండ్ రోజు ఎగ్జామ్ ఉంది. ఎగ్జామ్ ఉంటే మీరు ఒకటి తారీఖు రోజు వరకే మీరు చదవాల్సింది చదవాల్సింది రివిజన్ చేయాల్సింది అంటే ఒకటి తారీఖు ఈవినింగ్ వరకు చదువుకుంటారు, ఈవినింగ్ వరకు చదువుకుంటారు. ఇక రెండు తారీఖు ఎగ్జామ్ మామూలుగా మీకు సో రెండు తారీఖు రెండు వేల ఇరవై ఐదులో ఎగ్జామ్ ఉందనుకోండి, అంటే మీరు చదవాల్సింది ఏంది, so zero one zero one two thousand twenty five వరకు మాత్రమే చదవాలి. అంటే ఒకటి తారీఖు ఈవినింగ్ వరకు చదువుతారు, కానీ సెకండ్ రోజు చదవవసరం లేదు. ఎందుకంటే ఆ రోజు ఆ టైంలో ముందు ఆ గంట ముందు మార్నింగ్ లేచి ఎక్కువ ఇంపార్టెంట్ పాయింట్స్ వీలైతే ఒక గంట సేపు రివిజన్ చేసి, కానీ కానీ మ్యాక్సిమం ఎగ్జామ్ రోజు ఎక్కువ అసలు టెన్షన్ తీసుకోకుండా ప్రశాంత వాతావరణంలో వెళ్ళండి. అలా వెళ్ళడం చాలా మంచిదండి, ఎక్కువ మార్కులు సాధించవచ్చు. ఎందుకంటే ఎగ్జామ్కు గంట ముందు అర్ధ అంటే అర్ధ గంట ముందు కూడా ఆ చదివే ఆ టైం వెళ్ళేంత వరకు కూడా చదువుతూనే ఉంటారు. అట్లా చదవద్దండి. చదవడం వల్ల సో కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఏమవుతుంది సార్ అంటే ఏమి కాదు, ఇక్కడ ఏంటంటే కన్ఫ్యూజ్ అవుతారు. కాబట్టి సో ఎగ్జాము ఒక ఉదాహరణకు రేపు ఎగ్జామ్ ఉంటే ఈరోజు ఈవినింగ్ వరకు చదువుకోండి, ప్రశాంతంగా ప్రశాంత వాతావరణంలో వెళ్ళిపోండి. ఎగ్జామ్ వెళ్ళిపోతే ఎక్కువ మార్కులు సాధించడానికి అవకాశం ఉంటుంది. Number one. Number two ఏంటంటే సో మీరు ఎగ్జామ్ మీ ఎగ్జామ్ వెళ్ళిపోయారండి, ఎగ్జామ్కు మ్యాక్సిమం ఒక రెండు గంటల ముందు ఉండండి. సో ఎగ్జామ్ ఎగ్జాంపుల్ మీకు పది గంటలకు ఉందనుకోండి ఎగ్జాము, పది గంటలు ఉంటే మీరు ఎయిట్ ఓ క్లాక్ వరకు లేదా ఎయిట్ థర్టీ వరకు ఒక గంటన్నర ముందు లేదా రెండు గంటల ముందు ఉండే విధంగా చూసుకోండి. రెండు గంటల ముందు ఉండే విధంగా చూసుకోండి. సెంటర్ ఏదో అనేది చాలా క్లారిటీగా తెలుసుకోండి. కాబట్టి సో ఎగ్జామ్కు మ్యాక్సిమం గంట లేదా రెండు గంటల ముందు ఎగ్జామ్ దగ్గర వెళ్ళాలి అనేది second point. Next third point ఏంటంటే ఎగ్జామ్లో సో మనము ఆల్రెడీ అక్కడ ఆన్లైన్లో మనకు లోపలికి ఎంటర్ చేస్తారు కాబట్టి మ్యాక్సిమం ఒక వన్ అవర్ ముందే లోపలికి వెళ్ళి లోపలికి కూడా వన్ అవర్ ముందే పంపిస్తారు. కాబట్టి వన్ అవర్ ముందే అక్కడ వెళ్ళి రిలాక్స్ కండి. సో అర్ధ గంట ముందు వెళ్ళి టైంకి వెళ్ళి అట్లా రిలాక్స్ అట్లా టైం టెన్షన్ పడకుండా మ్యాక్సిమం గంటలోపే ఆ ఎగ్జామ్లో కూర్చునే విధంగా చూసుకోండి. రెండో ఆప్షన్ మనకు మూడో అంశం ఏంటంటే సో ఎగ్జామ్లోకి వెళ్ళిపోయారు, ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది.
మీకు సో ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి మీకు కంప్యూటర్ ఒక కంప్యూటర్ ఏ విధంగా ఒక సిస్టమ్ ఇస్తారు. సో మీకు మౌస్ ఇస్తారు, తర్వాత అంటే మౌస్ ఉంటుంది, సిస్టమ్ ఇవ్వడం జరుగుతుంది. ఇందులో మీకు ఎలా వస్తుంది సార్ అంటే మీకు మామూలుగా ఫస్ట్ కీ మీకు దానికి సంబంధించినటువంటి అన్ని అంశాలు కూడా మీకు అక్కడ డీటెయిల్గా ఇవ్వబడుతుంది. మీ హాల్ టికెట్ నెంబరు, మీ యొక్క తంబు తీసుకుంటారు. అయిపోయిన తర్వాత ఓపెన్ అవుతుంది, ఎగ్జామ్ ఓపెన్ అవుతుంది. ఎగ్జామ్ ఎంటర్ అయిన తర్వాత మీరు మీకు అక్కడ ఉదాహరణకు నూట యాభై మార్కులు టెట్ అనుకోండి. ఈ నూట యాభై మార్కులలో కంటెంట్ అని సో ఇక్కడ మీకు పైన స్కోర్ బార్లో కనిపిస్తుంది, ఇలా ఉంటుందండి. కంటెంట్ అని, నెక్స్ట్ మెథడ్ అని, తెలుగు అని, సో ఇంగ్లీష్ అని, ఓకేనా, సైకాలజీ అని సైకాలజీ అని సో పైన ఈ విధంగా కనిపిస్తుంది, ఈ స్కోర్ బార్లో కనిపిస్తుంది. ఇలా మీకు క్లియర్గా దేని దానికి ఉంటుంది. ఉదాహరణకు కంటెంట్ పైన క్లిక్ చేస్తే కంటెంట్ సంబంధించిన క్వశ్చన్లు అన్నీ వస్తాయి. సో మెథడ్ పైన క్లిక్ చేస్తే మెథడ్ క్వశ్చన్లు అన్నీ వస్తాయి. సో తెలుగు మీద క్లిక్ చేస్తే తెలుగు క్వశ్చన్లు అన్నీ వస్తాయి. కాబట్టి ఈ విధంగా దేని దానికి మీరు ఆన్సర్లు చేయాల్సి వస్తుంది. చాలామంది వేసారంటే కంటెంట్ ఓపెన్ మీద రాలేదనుకోవద్దు, కాబట్టి అన్ని క్వశ్చన్లు వస్తాయి. వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ మొత్తం టోటల్ వస్తాయి. కాబట్టి ఇక్కడ ఏంటంటే మొత్తం ఒకసారి రాకుండా దేని దానికి ఇట్లా మనకు డిఫరెంట్ ఇట్లా మీకు పైన బార్ రూపంలో ఉంటుంది. ఆ బార్ మీద క్లిక్ చేస్తేనే మీకు క్వశ్చన్లు అన్నీ కూడా వస్తాయండి. ఇక్కడ ఫస్ట్ మీరు ఏం చేయాలంటే సో ఫస్ట్ ఉదాహరణ కంటెంట్ మీకు ఏదైతే బాగా నేర్చుకున్నారో ఎగ్జామ్లో, టెట్ ఎగ్జామ్లో మీకు బాగా కంటెంట్ బాగా వచ్చు అనుకోండి, ఫస్ట్ కంటెంట్ చేసుకోండి. సో దానివల్ల మీకు టైం సేవ్ అవుతుంది, ఎక్కువ బిట్లు ఎక్కువ ఆన్సర్ చేసినటువంటి ఒక ఫీలింగ్ వస్తుంది. కాబట్టి మీకు తెలిసినటువంటి ఏదైతే బాగా తెలుసో అది ముందు చేసేటువంటి ప్లాన్ చేసుకోండి. సో ఇంకోటి ఏంటంటే మీకు అందరికీ ఏం చెప్తుందంటే ఫస్ట్ సో ఉదాహరణకు నూట యాభై క్వశ్చన్ ఉన్నాయండి. నూట యాభై క్వశ్చన్లో మీకు ఒక వంద క్వశ్చన్లు వచ్చనుకోండి, ఫస్ట్ మీరు వచ్చినవి చేసుకుంటూ పోండి. వచ్చిన క్వశ్చన్లు వచ్చినవి అంటే మీకు ఏదైతే బాగా పర్ఫెక్ట్ వచ్చో గన్ షాట్ బిట్టు కరెక్ట్ అంటేనే ఆ బిట్టు చేయండి. ఆ బిట్టు ఏదైతే కరెక్ట్గా అనుకుంటా అనుకోవట్లేదో, ఎగ్జాంపుల్ డౌట్గా ఉందనుకోండి, డౌట్గా ఉన్నది పెట్టేసి ఏం చేస్తారంటే మార్క్ రివ్యూ పెట్టుకోండి. మార్క్ అండ్ రివ్యూ ఉంటుంది, మీకు ఆప్షన్ ఉంటుంది, మార్క్ అండ్ రివ్యూ ఉంటుంది. సో మార్క్ అండ్ రివ్యూ పెట్టుకుని నెక్స్ట్ మనకు అర్థమైపోతుంది. మీరు నూట యాభై మామూలుగా కంప్యూటర్లో ఇలా సైడ్ సైడ్ బార్లో ఉంటుంది ఎన్ని క్వశ్చన్, ఉదాహరణకు నైంటీ నుంచి సో నూట యాభై క్వశ్చన్ అనుకుందాం. ఈ నైంటీ నుంచి ఇక్కడ ఎన్ని క్వశ్చన్లకు ఆన్సర్ చేసినావు ఇక్కడ గ్రీన్ మార్క్ అవుతుంది. సో మనకు గ్రీన్ మార్క్ అనేది పడుతుంది. కాబట్టి చాలా క్లియర్గా మీరు సో మనకు ఏదైతే ఆన్సర్ చేయాలో కూడా మీకు ఐడెంటిఫై అవుతుంది. కాబట్టి ఫస్ట్ వచ్చినవి చేయండి, ఆ తర్వాత రానటువంటి వాటి మీద కూడా సో సెకండ్ ఆప్షన్లో మనకు తెలుసుకునే అవకాశం ఉంటుంది. సో సెకండ్ ఫస్ట్ ఏంటంటే వచ్చిన చేస్తాం. సెకండ్ ఆప్షన్లో ఏంటంటే రాని క్వశ్చన్లకి ఏంటంటే ఎలిమినేషన్, అందులో కానిది తీసేసి సో నైంటీ నైన్ ఒక ఎయిటీ పర్సెంట్ కరెక్ట్ అయ్యే ఆ విధంగా మనము సో ఆన్సర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఫస్ట్ వచ్చినవి చేయండి. సెకండ్ రౌండ్లో ఏం చేస్తారంటే సో ఎలిమినేషన్ చేయాలి, అందులో కా క్వశ్చన్స్ రిలేటెడ్ కాంది తీసేస్తూ ఆన్సర్ వెతికేటువంటి ప్రయత్నం చేసుకోండి. ఇలా సో ఇలా చేయడం వల్ల టెట్లో ఎక్కువ మార్కులు సాధించవచ్చు. కాబట్టి టెట్ గంట రెండు గంటల ముందు టెట్ రోజు సో నిద్రపోకుండా, రేపు ఎగ్జామ్ ఉంటే ఈరోజు నిద్రపోకుండా అట్లా ఎవరు కూడా చదవకండి. ఎందుకంటే అట్లా చదవడం వల్ల మీకు మైండ్ డిస్టర్బ్ అవుతుంది. మీరు ఎంత ప్రశాంతంగా ఉంటే అంత ప్రశాంతంగా ఎగ్జామ్ అనేది రాయొచ్చు. అసలు ఎగ్జామ్ టెన్షన్ కూడా అవసరం లేదు. కంప్యూటర్ ఒకవేళ ఆగిపోయినా కూడా మీకు మళ్ళీ కొత్త కంప్యూటర్ ఇస్తారు, అంటే వేరే మీకు క్యాబిన్ ఇస్తారు, ఎక్కడైతే అయిపోయిందో అక్కడ నుంచి ఇస్తారు. కాబట్టి అట్లా ఎలాంటి టెన్షన్ కూడా అవసరం లేదు. మీరు ఒకవేళ సబ్మిట్ చేసినా చేయకున్నా కూడా అది ఆటోమేటిక్గా సేవ్ అవుతుంది. కానీ ఇక్కడ ఏంటంటే మీరు ఆన్సర్ క్లిక్ చేసిన తర్వాత సేవ్ అండ్ నెక్స్ట్ వస్తారు, సేవ్ అండ్ నెక్స్ట్ వస్తారు. ఎగ్జాంపుల్ ఇక్కడ సో ఒక క్వశ్చన్ వచ్చేసింది. సో ఈ క్రింది వాటిలో ఈ క్రింది వాటిలో ప్రపంచంలో ఎత్తైనటువంటి అంటే ఎత్తైనటువంటి శిఖరం ఏది ఆప్షన్లు ఇచ్చిండు. సో నాలుగు ఆప్షన్లు ఇచ్చిండు, one two three four. So ఇక్కడ నాలుగు ఆప్షన్లు ఉంటాయి. ఈ నాలుగు ఆప్షన్ల విధంగా మనకు సో మనకు ఏ విధంగా ఇస్తాడు. తర్వాత ఇందులో సో ప్రపంచంలో ఎత్తైన శిఖరం ఏంటంటే ఎవరెస్ట్ శిఖరం. సెకండ్ ఆప్షన్ అనుకోండి. సో మీరు మౌస్తో క్లిక్ చేసి ఇక్కడ సేవ్ అండ్ నెక్స్ట్ ఉంటుంది, సేవ్ అండ్ నెక్స్ట్ అని ఉంటుంది. అంటే ఇక్కడ సేవ్ అండ్ నెక్స్ట్ ఉంటుంది, దీని మీద సేవ్ అండ్ ఇక్కడ ఉంటుందండి, సేవ్ అండ్ నెక్స్ట్ అని ఉంటుంది. సో దీనిపైన మీరు ఏం చేయాలా, క్లిక్ చేయాలి. ఫస్ట్ ఇక్కడ ఇక్కడ మౌస్తో దీన్ని క్లిక్ చేసి ఇక్కడ సేవ్ అండ్ నెక్స్ట్ వస్తారు. ఆ విధంగా ఆన్సర్ అనేది సో గ్రీన్ కలర్కి వెళ్ళిపోతుంది. గ్రీన్ కలర్ వెళ్ళిందంటే ఆన్సర్ పెట్టినట్టు. సో రెడ్ కలర్లో ఇంకా వేరే కలర్ మనకు ఉందంటే ఆన్సర్ అనేది చేయనట్టు. కాబట్టి మీరు ఒకవేళ డౌట్ ఉన్న దానికి మార్క్ అండ్ రివ్యూ పెట్టుకోండి. హండ్రెడ్ పర్సెంట్ తెలిసిన వాటికి సో ఏం చేస్తారంటే ఇక్కడ క్లిక్ చేసి సేవ్ అండ్ నెక్స్ట్ అవుతుంది. సో ఇట్లా ఫస్ట్ వచ్చిన చేయండి. సెకండ్ మెథడ్ ఏంటంటే సో వాటిలో ఏదైతే రా అంటే మనకు ఎలిమినేషన్ చేయండి, ఆ క్వశ్చన్స్ సంబంధించిన రిలేటెడ్ కానివి ఎలిమినేషన్ చేయండి. ఇట్లా చేయడం వల్ల సో ఎక్కువ మార్కులు సాధించవచ్చు, టెట్లో ఎక్కువ మార్కులు సాధించవచ్చు. కాబట్టి సో టెట్ ఎగ్జామ్ రాసే వాళ్ళందరూ కూడా ఆల్ the best. ఈ ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి పెద్ద టెన్షన్ కూడా అవసరం లేదు, చాలా మీకు చదివినే వస్తాయి. కానీ ఏంటంటే ఇక్కడ మీరు ధైర్యంతో ఉండాలి, ఆత్మవిశ్వాసంతో ఉండాలి. తర్వాత మీరు చదివింది నాకు గుర్తుంటున్నటువంటి భావనతో ఉండండి, అప్పుడు ఎక్కువ మార్కులు సాధించవచ్చు. కాబట్టి ఎగ్జామ్ రోజు మ్యాక్సిమం ఎక్కువగా చదవ అంటే బస్సులో కుస్తీ పడి చదవడము, తర్వాత ఎగ్జామ్ ఒక గంట అనగా హాల్కు వెళ్ళే కంటే ముందు కూడా చదువుతూ ఉంటారు. అట్లా చదవద్దండి. మ్యాక్సిమం ఒక రోజుకు ముందే మ్యాక్సిమం క్లోజ్ చేసి ప్రశాంత వాతావరణంలో వెళ్ళండి ఎగ్జామ్కు. అట్లా సో ఫ్రీగా ఉండాలి. ఎగ్జామ్ రోజు కూడా చాలా ఫ్రీగా ఉంటే మీ మైండ్ కూడా ఫ్రీగా ఉండే ప్రయత్నం చేసుకోండి. అలా మంచి మార్కులు సాధించవచ్చు. సో ఆల్ the best అందరికి కూడా. ఎందుకంటే టెట్లో ఎక్కువ మార్కులు రావడంలో ఉన్నటువంటి ఇవి ఒక మంచి మెలకువలు అన్నట్టు. ఇవన్నీ ఏంటంటే టెట్లో ఎక్కువ మార్కులు రావడం మంచి మెలకువలు. ఈ మెలకువలు పాటించండి, తప్పకుండా ఎక్కువ మార్కులు వస్తాయి. Okay, thank you to all.